Hi friends, welcome back to our channel Cook with Vatsalya. ఇవాళ మన ఛానల్లో నేను మీ అందరి కోసం మా ఇంట్లో వాళ్ళందరూ ఎంతో ఇష్టంగా తినే అరటికాయ పెరుగు పచ్చడి ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ముందుగా దీనికి కావాల్సిన పదార్థాలు: పెరుగు, ఉడికించిన అరటికాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, ఎండుమిర్చి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ధనియాలు, శనగపప్పు, వెల్లుల్లి, ఆవాలు, జీలకర్ర, చింతపండు, ఉప్పు, కరివేపాకు. ఇప్పుడు పొయ్యి మీద ఒక చిన్న బాండీ పెట్టుకుని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత రెండు టీ స్పూన్ల ధనియాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పదిహేను పచ్చిమిర్చి కూడా వేసుకుని ధనియాలు కాస్త రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇలా వేయించుకున్న వాటన్నింటినీ మిక్సీ జార్లోకి వేసుకుని వాటితో పాటుగా మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండును కూడా వేసుకుని ధనియాలు నలిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పది వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకుని ఇవి కూడా బాగా నలిగేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఈ పేస్ట్లోకి ముందుగానే ఉడికించి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు, దాంతోపాటుగా రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకుని ముక్కలు బాగా పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి తీసుకుని దానిలోకి ఒక కప్పు లేదా పావు లీటర్ పెరుగు లేదా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు సరిపడినంత పెరుగు వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిలోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, కాస్త కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయల ఘాటు కానీ లేదా పచ్చివాసన కానీ నచ్చదు అనుకుంటే ఈ పచ్చడిలో ఉల్లిపాయల్ని అవాయిడ్ చేయొచ్చు. ఇప్పుడు పొయ్యి మీద మళ్ళీ చిన్న బాండీ పెట్టుకుని అందులోకి ఐదు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని కాస్త వేడెక్కిన తర్వాత టేబుల్ స్పూన్ శనగపప్పు, టీ స్పూన్ ఆవాలు, టీ స్పూన్ జీలకర్ర, నాలుగు వెల్లుల్లి రెబ్బలు, రెండు ఎండుమిర్చి, కాసిన కరివేపాకు కూడా వేసుకుని పోపు పెట్టుకోవాలి. ఇందాక పెరుగు, ఉల్లిపాయలు, కొత్తిమీర కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలోకి ఈ పోపు కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే అరటికాయ పెరుగు పచ్చడి ఎంజాయ్ చేయడానికి రెడీ. ఈ పచ్చడిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నాలుగైదు రోజులు ఉంటుంది, కానీ బయట ఉంచుకుంటే మాత్రం రెండు రోజులకు మించి ఉండదు. ఈ టేస్టీ అరటికాయ పెరుగు పచ్చడిని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి చెప్పండి. అలాగే మీకు నా రెసిపీస్ కనుక నచ్చినట్లయితే do like, share and subscribe our channel Cook with Vatsalya. So friends, వచ్చే గురువారం మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ అందరి ముందుకే వస్తాను. Until then, enjoy tasty food and take care. Bye bye.